Hi friends, welcome to my channel. నా పేరు కుమారి అండి. నేను కార్తీక ద్వాదశి పూజనైతే ఇలా చేసుకున్నానండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? నేను తులసమ్మని ఉసిరి మొక్కనైతే తెచ్చుకున్నానండి. నేను ఉసిరి మొక్కని కుండీలోనే పెట్టేసుకున్నాను. ఎందుకంటే కొమ్మని పెట్టుకోవడం కన్నా మొక్క అయితేనే చాలా మంచిదండి. కొమ్మ అనుకోండి, తర్వాత మళ్ళీ ఎక్కడ వేయాలో కూడా మనకి తెలియదు దాన్ని. అదే చెట్టు అనుకోండి, కుండీలో పెట్టుకుంటే పెద్దదేం అవ్వదు, చిన్నగానే ఉంటుంది మనకి వీలు కలిగినట్టుగానే. పెద్ద చెట్లేం అవ్వవు కుండీలో పెట్టుకున్నంత మాత్రాన. కాబట్టి నేనైతే మొక్క తెచ్చుకునే పెట్టుకుని పూజ చేసుకోమని చెప్తాను. వీలు కుదిరితే మొక్కనే తెచ్చుకోండి, లేకపోతే కొమ్మలైనా తెచ్చుకుని ఎక్కడైనా పచ్చని చెట్లు మొదల్లో వేసేసేయండి పూజ అయిన తర్వాత. ఇలా దీపాలను అయితే పెట్టుకున్నానండి. శివుడు పార్వతిని, అలాగే లక్ష్మీనారాయణ ఇద్దరిని ఫోటోల్ని పెట్టుకుని, తులసమ్మని నారాయణని ఉసిరి కొమ్మ చెట్టుని రెండింటిని పెట్టుకుని అయితే పూజ చేసుకున్నానండి. ఇలాగా పసుపుతో మొత్తం అంతా అలికి తర్వాత శంకుచక్ర దీపాల ముగ్గులైతే వేశాను. శంకుచక్ర ముగ్గులు వేసి బియ్యపిండి దీపాలు పెట్టానండి. బియ్యపిండి దీపాలు చాలా మంచిది. తర్వాత ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిది మీకు. ఇలా 7 ఉసిరి దీపాలు, 7 పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. మీకు ఎన్ని వీలైతే అన్ని ఎక్కువ దీపాలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా బృందావనంకి వచ్చి అమ్మవారిని పెళ్లి చేసుకున్న రోజండి కళ్యాణం. కళ్యాణం అంటే ఎంత వైభవంగా ఉంటుందండి. అలాగే మనం కూడా కళ్యాణ మండపాన్ని అలంకరించినట్టు అలంకరించాలి. ఇంకా నైవేద్యాలు అయితే నేను సలివిడి, వడపప్పు, బెల్లం ముక్క పెట్టుకున్నాను. ఇలా తర్వాత కార్తీక పురాణం బుక్ ఉంది కదండి, ఆ బుక్లోనే మనకి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం గురించి కూడా ఉంది. మీరు వెనకాల వైపు చూడండి, లాస్ట్లో ఉంటుంది. తీసుకుని మీరు అయితే వ్రతం చేసుకోవచ్చు. రాదు చదవడం అనుకునే వాళ్ళు ఫోన్ పెట్టుకునైనా విష్ణు సహస్రనామం అయి వినండి. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటుంది. మనిషి ప్రశాంతంగా ఉంటుంది. ఈసారి చేసి మళ్ళీ చేయాలేమో మళ్ళీ మళ్ళీ అని ఏం సందేహపడద్దు. ఈ ఒక్కసారి చేసుకున్నా చాలండి, ఎంతో మంచి ఫలితాలను అయితే ఇస్తారు. ఇంకా వినాయకునికి ఫస్ట్ అయితే వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత, వినాయకుడి తర్వాత మనం దేనికైనా ముందు వినాయకుడికి కదండి పూజ చేసేది. తర్వాత కేదారేశ్వర స్వామి మట్టితో చిన్న ముద్ద కింద చేసుకుని తమలపాకు మీద పెట్టుకుని కేదారేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్నాక నైవేద్యం అయితే నేను చెప్పాను కదండి ముందే, సలివిడి వడపప్పు పెట్టుకున్నానని. అలాగే కొబ్బరికాయ కొట్టానండి. పూజ అనంతరం కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యాలను అయితే స్వామివారికి చూపించాను. ఇంకా పసుపు తాడు కూడా అమ్మవారికి పసుపు తాడు వేయాలి కదా కళ్యాణం చేస్తున్నామంటే, అందుకని మనం 9 పోగులతో పసుపు తాడునైతే తెల్ల దారాన్ని తెచ్చుకుని ఆ దారానికి పసుపు రాసి ఒక పసుపు కొమ్ము కట్టి 3 ముళ్ళు అయితే వేయాలండి. 3 ముళ్ళు వేసినాక అమ్మవారి మెడలో మనం అలంకరించాలి పసుపు తాడుని.
పూజ అయిపోయిన అనంతరం ఇదంతా చేయండి. ఇంకా అక్షింతలు వేసుకుని దండం పెట్టుకోండి. ఇలా దీపాలను అయితే అలంకరించుకున్నాను. ఇవి ఈరోజు ఉదయం వరకే ద్వాదశి గడియలు అయితే ఉన్నాయండి. సాయంత్రం కూడా ద్వాదశి గడియలు ఉదయం ఉన్నాయి కాబట్టి చాలామంది సాయంత్రం చేసుకోవాలనుకుంటున్నారు. సాయంత్రం చేసుకునే వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం అయితే చేసుకోవచ్చు. 12వ తారీఖు సాయంత్రం మొదలయ్యి ద్వాదశి గడియలు 13వ తారీఖు బుధవారం ఉదయం 10 గంటల వరకు మాత్రమే ఉన్నాయండి. పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు, నిన్న చేసుకోలేని వాళ్ళు ఉదయం చేసుకోండి. ఉదయం చేసుకోలేని వాళ్ళు సాయంత్రమే మనం దీపాల అలంకరణ అంతా చేయాలి కాబట్టి సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. చాలామంది సాయంత్రం చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడిద్దని అయితే చెప్తున్నానండి. అంతేగాని అందరి కోసం కాదు. నేను ఎలా పూజ చేశానో మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. పూజ అయిపోయినాకే ఏంటి ఇదంతా అని అనుకోవద్దు ఎవరు. నైవేద్యాలను అయితే స్వామివారికి చూపించండి. పాలతో చేసిన అన్నాన్ని పెట్టండి. పాలతో వీలు చేసిన అన్నం వీలు కాకపోతే పాలైనా పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.